Tuni municipal chairperson Narla Bhuvana Sundari అధ్యక్షతన సాధారణ సమావేశం జరిగింది. అజెండాలో పొందుపరిచిన 13 అంశాలకు గాను 12 అంశాలను, అత్యవసర సమావేశపు అజెండాలో పొందుపరిచిన 10 అంశాలను సభ్యులంతా ఏకగ్రీవంగా ఆమోదించారు.
తుని మున్సిపల్ సాధారణ సమావేశం గురువారం జరిగింది. చైర్పర్సన్ నార్ల భువనసుందరి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అజెండాలో పొందుపరిచిన 9వ అంశాన్ని వాయిదా వేశారు. మిగిలిన అంశాలకు సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదం పలికారు. జీరో అవర్లో శ్రీదేవి భారతి జ్యోతి, వాసంశెట్టి శ్రీను, వైస్ చైర్మన్ ఆచంట సురేష్ స్థానిక సమస్యలు ప్రస్తావించి పరిష్కారం కోరారు. దీనిపై చైర్పర్సన్ సానుకూలంగా స్పందించి క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి ప్రాధాన్యతా క్రమం ప్రకారంగా పూర్తి చేస్తామన్నారు. పురపాలక శాఖలో జరిగిన అవినీతిపై శ్రీను ప్రశ్నించగా కమిషనర్ వెంకటరావు స్పందించి చట్టపరమైన చర్యలు చేపట్టనున్నట్లు వివరించారు. చింతకాయల భారతి, నార్ల రత్నాజీ, డిఈ చల్లకొండ నాగసతీష్, తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు చెందిన కౌన్సిలర్ సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు.
కౌన్సిల్ మీటింగ్ వచ్చినప్పుడు కాలువలో వేస్తున్నారు, మధ్యలోకి కరెంట్ పోల్ వచ్చిందంటే కట్ చేసి పక్కకు జరిపి కాలువ వేస్తానని చెప్పారు మేడం. ఇప్పుడు కాలువ వేసుకొని వెళ్ళిపోతున్నారు. అదేమో పోలు, కరెంట్ పోలు కాలువకు మధ్యలో వచ్చింది మేడం. ఆ కాలువ వేసినా కూడా వేస్టే మేడం. ఎందుకంటే ఆ వాటర్ అంతా వచ్చి అక్కడ ఉండిపోద్ది. ఆ స్తంభం మధ్యలో ఉంది, కాలువ మధ్యలో ఉంది. అది మార్చండి అంటే అది మార్చడానికి ఛార్జెస్ ఏదో అవుతాయి అంటున్నారు, మీరు తర్వాత మార్చుకోండి అనేసి కాలువ వేసుకొని పోతున్నాడు కాంట్రాక్టర్. అది చెప్తుంటే అమ్మ తర్వాత మారుస్తారనేసి వేసుకెళ్ళిపోతున్నారు మేడం. ఆ కాలువ వేయడం వల్ల కూడా ఉపయోగం లేదు, ఏమి ఉండదు మేడం. ఇంకా మధ్యలో ఉంది, కాలువ మధ్యలో ఉంది ఆ స్తంభం.
పెట్టామండి గత కౌన్సిల్ మీటింగ్.
చెప్పుకోవడానికి కూడా మాకు ఏది చెప్పట్లేదండి. కాలువలు వేస్తున్నారు రైటే, మేము ఎవరికైనా మేడం గారినైనా ఎవరినైనా పిలుచుకోవడానికి కౌన్సిల్ సభ్యుల్లో మేమన్నా ఒక కొబ్బరికాయ కొట్టి పలానా ప్రభుత్వం ఈ కాలువ వేస్తుందని మేము మ్యాటర్ ఏదైనా పెట్టుకొని ఒక ఫోటో అన్నది పెట్టుకోవాలి. ఎందుకంటే మేడం చేపిస్తున్నారు ఆ వర్క్.
ఇప్పుడు స్టార్టింగ్ వచ్చారు కదా మేడం, మరి మీరు
వచ్చాడు అప్పుడు ఇన్ఫర్మేషన్ లేదు. నన్ను ఒక దాన్ని రమ్మంటే సరిపోద్దండి. వార్డులో కార్యకర్తలు ఆలుని ఇంకా ఏటి మేడం ఇలా వర్క్ జరుగుతుంది మాకు చెప్పట్లేదు, మాకు చేయట్లేదు అని అడుగుతున్నాను.
అంటే మీకు చెప్తాం కానీ
అది ఏ ప్రభుత్వం వేస్తుందా, ఆ కాలువ ఎవరు వేస్తున్నారు, మేడం వేస్తుందా లేకపోతే ఎవరు వేస్తున్నారో మేము చెప్పుకోవాలి కదా.
కౌన్సిలర్స్కి చెప్తామండి, మరి ప్రతిదీ చెప్పేది.
స్టార్టింగ్లో కాదు సార్, అది ఇప్పుడు వర్క్ జరిగినప్పుడు మాకు సెంటిమెంట్గా ఫస్ట్ వర్క్ కదండి. మేము కార్యకర్తలు అందరినీ పిలుచుకొని మేడం గారు ఎలా పలానా దివ్య మేడం గారు ఎలా వర్కులు చేయించుతున్నారు మాకు అనేసి మేము ఒకటి ఫోటో కాల్ ప్రకారం మేము ఒక ఫోటో పెట్టుకొని మ్యాటర్ పెట్టుకొని మేడం గారు పెడితే ఏదన్నది ఎవరు ఏ ప్రభుత్వం ఆ వర్క్ చేస్తున్నారో తెలియాలి కదండి.
అలాగే
అది నేను అన్నదాన్ని.
అలాగే ఇప్పుడు కాంక్రీట్ వేస్తే వేస్తున్నారు.
అద్దాల వీధి మేడం.
అద్దాల వీధి. ఓకే.
కొద్దిగా రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది మేడం కొద్దిగా మీరు ఆ రోడ్డు వేయవలసిందిగా కోరుతున్నాను.
మీరు మార్నింగే నాకు చెప్పారండి ఈ విషయము. సో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నారు. మన అద్దాల గారు ఆల్రెడీ విజిట్కి వెళ్ళాము. ఆ టైంలో మీరు ఈ పాయింట్ తీసుకొచ్చినా బాగుండు. కాకపోతే ఆ టైంలో నాకు అంతగా అనిపించలేదు అది. సో మళ్ళీ ఇంకొకసారి అటువైపు చేసి మనం డిఈ గారికి కొన్ని కొన్ని వార్డులను చాలా అత్యవసరమైన పనులు ఉన్నాయండి. దాంతో కంపేర్ చేసుకుంటే మనకి ఏది
మా గవర్పేట వార్డు గురించి మాట్లాడతానండి. గవర్పేట వార్డులో మొన్న గవర్పేట 23వ వార్డులో డ్రైన్ శాంక్షన్ అయిందండి. ముందు నెల అజెండాలో పెట్టారు. ఈ నెల రోజులు కూడా అడిగాను కానీ ఎవరు కూడా దానికి స్పందించలేదు, దాన్ని మొదలెట్టలేదు. ఇంకా ఆ మిల్లుగల ఆయనేమో కాలువ మూసేస్తానని అతను అక్కడ గొడవల కింద ఉంటుంది. ఆ డ్రైనేజ్ త్వరగా మొదలు పెట్టాలి. మళ్ళీ ఇంకొకటండి, పశువుల హాస్పిటల్ ముందు నుంచి అక్కడ గవర్పేటలో రీడింగ్ రూమ్ దాకా రోడ్డు వేయాలండి. రోడ్డు శుభ్రంగా పోయింది మొత్తం. పశువుల హాస్పిటల్ మొదలెట్టుకొని గవర్పేటలోకి డౌన్లోకి రీడింగ్ రూమ్ దాకా రోడ్డు వేయాలి. అది వేయాలి, రోడ్డు వేయాలని మీకు నేను విన్నవించుకున్నాను. మళ్ళీ అదే పశువుల హాస్పిటల్ దగ్గర నుంచి రామకృష్ణ కాలనీ రోడ్డు ఉంది చూడండి, కొంత రోడ్డు. ఆ రోడ్డు శుభ్రంగా చిన్నదైపోయిందండి. అటు ఇటు ట్రాఫిక్ జామ్ అయిపోయి ఉదయం పూట చెత్త ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు, గేదెల ట్రాక్టర్లు, లారీలు కూడా అటువైపు నుంచి వెళ్తున్నాయి. అలాగే స్కూల్కి వెళ్ళి పిల్లలు కార్లు, ఆటోలు అన్నీ కూడా ఈ టైంకి అయితే ఉదయం పూట అస్సలు ఖాళీ ఉండదు, సాయంత్రం 4 గంటలకి. అందుకని ఆ రోడ్డు అటు ఇటు 2 అడుగులు పెంచి ఒక 4 అడుగులు కానీ 5 అడుగులు కానీ పెంచి రోడ్డు వేయాలి కొత్తగా. జ్యోతి నగర్ దాకా అండి, రామకృష్ణ పశువుల హాస్పిటల్ దగ్గర నుంచి జ్యోతి నగర్ దాకా రోడ్డు పెంచాలి, కొంత రోడ్డు దానండి.
ఇది మీరు నోటిగా పెడదాం. ఎందుకంటే మొన్నప్పుడు కూడా
మీకు చెప్తున్నాను.
విషయం అండి, బ్యాంక్ అంటే అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్ అకౌంట్ సెక్షన్కి వెళ్తుంది కదా, మరి అకౌంటెంట్ ఆయన చూసుకోవాలి కదా, మరి ఆయన ఏం చేశారు?
ఇప్పుడు ఏంటంటే దీనికి ప్రొసీజర్ ఏంటంటే ఇవాళ కట్టింది రేపు బ్యాంకులో జమ చేస్తారు. చేసిన తర్వాత అది కట్టినట్టుగా మనం కూడా ఏం చేస్తారు, డిపాజిట్ చేస్తారు.
మన ఎమ్మెల్యే దివ్య మేడం గారు, మన చైర్మన్ గారు తుని ఎంత డెవలప్ చేద్దామని కంకణం కట్టుకున్నారు.
అవును.
దానికి ఏంటంటే ఇలాంటివి జరిగాయి అనుకోండి, అది పార్టీ మీద పడుతుందండి ఆ ప్రభావం. ఎందుకంటే ఇప్పుడు మేము వచ్చి 3 నెలలు అంత అవుతుంది, ఇప్పుడు అది మా కౌన్సిల్ సభ్యుల మీద పడుతుందండి,
ఇప్పుడు దానికి అదే ఒకటి. ఇప్పుడు ఏంటంటే అవునండి,
వెళ్తుంది. అకౌంటెంట్ గారు మీకు చెప్పుకున్నారు కదా, చెప్పాలి కదా ఇలా జరుగుతుందని, మిస్మేనేజ్మెంట్ అవుతుందని.
లాస్ట్లో మేము చూసిన తర్వాతే అప్పుడు అకౌంటెంట్ నేను వెరిఫై చేసామన్నా.
ఇద్దరు చేశారు కరెక్ట్ కాదు కదండి, ఒకరి మీద నింద వేయడం కరెక్ట్ కాదు.
అది ఎంక్వైరీ లేదండి,
దీనివల్ల మనకి పార్టీకి ప్రభావం చెడ్డ పేరు వస్తుందండి. దానివల్ల ఏంటంటే దీని మీద ఎంక్వైరీ చెప్తున్నాను.
అది ఎంక్వైరీ.
కూడా పెట్టారండి. అదే మా 9వ వార్డులో రెండు వైపులా కాలువ బాగోలేదండి, కాలువ కట్టించమని. అది ఇప్పుడు వరకు వచ్చి మీరు ఎజెండా తీసుకురాలేదు.
అంటే ఎజెండా ఆల్రెడీ
ఇంకో సమస్య అండి, శ్రీనివాస సెంటర్లో ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటిక ఒకటి ఉందండి. హిందూ శ్మశాన వాటిక కనీసం ఖననం చేయడానికి వెళ్ళడానికి కూడా ఎటువంటి దారి లేదండి అక్కడ లోపలికి వెళ్ళడానికి. పైగా ఈ హాస్పిటల్లో చనిపోయినట్టు అన్నోన్ బాడీస్, తర్వాత రైల్వేలో చనిపోయిన వాళ్ళని కూడా తీసుకొచ్చి దారిలో అడ్డుగా, అంటే ఇంకా రోడ్డుకి ఇంకా ఇటుపక్క లేకుండా శ్మశాన గోడ దాటినంటే కప్పెడేస్తున్నారండి. దానివల్ల ఏంటంటే వాళ్ళు పై పై గోతులు తీసి కప్పెడేస్తున్నారు. ఈ లోపలికి వెళ్ళడానికి దారి లేదు, ఎందుకంటే మొత్తం చెట్లు తుప్పలా పెరిగిపోయాయి. అడవి చిన్న అడవి మడాడు ఉందండి అక్కడ. దానివల్ల ఏంటంటే అక్కడ కుక్కలు ఈ మట్టి తవ్వి ఒక్కోసారి చేతులు కాళ్ళు కూడా బయటకు వస్తున్నాయండి. అన్ని శ్మశాన వాటికల మీద దృష్టి పెడుతున్నారు, కనీసం దాని మీద దృష్టి పెట్టండి కొద్ది.
దాని మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. ఈ లోపుని మీరు
సలీం గారు కూడా చెప్పానండి గతంలో, కొద్దిగా తుప్పలతో కొట్టించండి అని, కానీ వాళ్ళ వరకు వచ్చి రెస్పాన్స్ లేదు.
నా నోటీస్ మీరు ఇప్పుడే తీసుకొచ్చారు.
నేను ఇప్పుడు మీకు మీ నోటీస్ ఇప్పుడు ప్రతిదీ మీ నోటీస్ తేవాలని నేను తేవాలి కదండి. శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నాడు కాబట్టి ఆయనతో చెప్పామండి.
అంటే ఆయన ఇన్ఛార్జ్ కదండి, దాని మీద నాకు తీసుకొచ్చారు. ఒక 10 డేస్లో అది క్లియర్ అప్ చేసే చూద్దాం. ఎందుకంటే స్కూల్స్లోని ఇలా
ఇప్పుడు మన మున్సిపాలిటీకి సంబంధించి కమిషనర్ గారు అంటే గతంలో మన రెండు ఏంటి పన్నులు వేసి అవి మనం మన కౌన్సిల్ నుంచి మనం దాన్ని ఇచ్చేసాం, ఆమోదించడం రిమూవ్ చేస్తాం.
అవునండి.
ఇప్పుడు అతను ఏమైనా అసలు మన ఆఫీస్ పరంగా చట్టపరమైన న్యాయం అతనికి ఏమైనా యాక్షన్ తీసుకున్నారండి?
మేము అడుగుతూ ఉంటాం, కౌన్సిలర్ కైనా ఇంటిమేషన్ ఇస్తున్నారు అసలు? అంటే మీకు చెప్పుకుంటున్నాం మేడం గారు, మీరు చైర్పర్సన్ కాబట్టి మీ
కౌన్సిలర్ అంటే నేను నాన్నగా అనట్లేదండి. మనకి ఏదైనా ఒక వర్క్ జరుగుతున్నప్పుడు గ్రూప్లో పెడతాం.
చెప్పాలి కదండి, మేము ప్రజాప్రతినిధులం కదా మేడం గారు.
ఓకే.
ఒక మాట కౌన్సిలర్ గారు మీ ఏరియాలో అభివృద్ధి పనులు చేస్తున్నాం రండి అని మేము వస్తామా లేదా ఇంటిమేషన్ ఇవ్వాలా? కమిషనర్ గారు ఎవరు, డిఈ గారు ఎవరు? కనీసం ఆ స్పందన ఉండాలి కదండి. మేము వచ్చి చూస్తాం కదా అభివృద్ధి జరుగుతుందా ఏంటా పరిస్థితి, కరెక్ట్గా నాణ్యత జరుగుతుందా లేదా, మాకు కూడా హక్కు ఉంది కదా.
ఈసారి ఇచ్చారు.
ఈసారి కాదు సార్, ఈసారి అని కాదు, మాకు వర్క్ జరిగేట్టు చెప్పండి.
ప్రతి మీటింగ్లోనే ఇలా అంటున్నారు.
మేము అందులో పర్సంటేజ్ అడగలేదు, కమిషన్ అడగలేదు, మాకేమొద్దు. మాకు ఒక ప్రజాప్రతినిధిగా మీరు వచ్చినప్పుడు మీరు మా ఎదురుగుండా వెళ్ళిపోతున్నారు.
గ్రూప్లో పెడతారు కదా అని
అది అధికారులు చెప్పే పరిస్థితి కాదు సార్.
ప్రతి మీటింగ్లోనే నెక్స్ట్ మీటింగ్, నెక్స్ట్ మీటింగ్ అంటున్నారు.
గ్రూప్ అంటే ఫ్రెండ్షిప్ గ్రూప్ కాదండి ఇది, ఇది ప్రజాప్రతినిధులు, ప్రజాప్రతినిధులు మేము గ్రూప్లో పెట్టడం ఏంటి సార్? మీరు చెప్పవచ్చు కదా, ఫోన్ చేయలేరా? మేము ప్రజా ఎన్నుకున్నాం, మాకు ఇంకా 8 నెలలు పరిమితి ఉంది కౌన్సిలర్స్కి. ఆ గౌరవం కూడా ఇవ్వకపోతే అధికారులు సార్ మీకు ఇవ్వమంటే రెస్పెక్ట్ మేము అది మేము మేడం గారికి చెప్తున్నాం.
మీకేం గౌరవం చేయలేదండి, మేము గౌరవం ఇవ్వకూడదు ఏం లేదు, కానీ ఏం చెప్తానండి సార్, చెప్తానండి.
మేము మేడం గారికి విన్నవించుకుంటున్నాడు టేబుల్.
ఉన్నాయండి. 10 అంశాల్లోని ఒక అంశము అది మనకి అంత అత్యవసరం కాదని చెప్పేసి తెలిసింది, అందుకే ఆ అంశాన్ని పక్కన పెట్టేశాము. మిగతా 9 అంశాలు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకపోవడంగా 9 అంశాల్లోనే ఆమోదించడం జరిగిందండి. తర్వాత అత్యవసర సమావేశంలో 10 అంశాలు ఉన్నాయండి. ఈ 10 అంశాల్లోని ఒక 4 అంశాల పట్ల ఒక్కొక్కరు తమ యొక్క కన్సర్న్ రెక్టిఫై చేశారు. ఆ కన్సర్న్ రెక్టిఫై చేయగలిగిన దానికి పరిష్కారం సూచించి దాని పట్ల అధికారులు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవడం అని చెప్పేసి కోరడం జరిగిందండి. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్యాంశాలు ఇవే. తునిలోని అభివృద్ధి పరంగా కొన్ని పనులు చేపట్టడం జరుగుతుంది. అది వార్డు వైజ్గా వార్డు కౌన్సిలర్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదని చెప్పేసి వార్డు కౌన్సిలర్స్ వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఇక మీదట ఏ వార్డులో ఏ పని జరిగినా సరే కౌన్సిలర్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిందిగా అధికారులను అడగడం కూడా జరిగిందండి.